ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రజానాయకుడు చనిపోతే ఎంతో మంది, కొన్ని వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. చరిత్ర చూస్తే ఆ దేశంలో ఒక ముఖ్యమంత్రి చనిపోతే వందలాది మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు లేనటువంటి జీవితం మాకెందుకు? అటువంటి నాయకుడు చనిపోతే ప్రాణ త్యాగాలకు ఎంతో మంది సిద్ధపడినటువంటి పరిస్థితి. ఇది దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేనటువంటి పరిస్థితి. అటువంటి మహానాయకుడిని మనం తలుచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. వారి యొక్క ఆలోచనలే, వారి యొక్క బడుగు బలహీన వర్గాల మీద చూపిస్తున్నటువంటి ప్రేమనే ఈవేళ అంతకు మూడు రెండు మూడు రెట్లు మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చూపిస్తున్నటువంటి పరిపాలన. తండ్రి అడుగుజాడలో నడిచేటటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి నమ్మకంతో ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. పట్టం కట్టిన మూడు మాసాల్లో నవరత్నాల ప్రోగ్రాలు అయితేనేంటి, ఇంకా చెప్పనటువంటి కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈవేళ ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తప్పనిసరిగా తండ్రి అడుగుజాడల్లో మన ప్రీతం ముఖ్యమంత్రి కూడా నడిచి రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటో మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగా ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ఫలాలు పంచి మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పి తెలియజేస్తూ, అటువంటి మహానాయకుడిని మరొక్కసారి తలుచుకుని మరొక్కసారి వారి యొక్క చేసినటువంటి అభివృద్ధి క్షేమ సంక్షేమ కార్యక్రమాలు మనం గుర్తు తెచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఈవేళ బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొన్నటువంటి మన యువకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. YSR YSR YSR.